Welcome back my YouTube channel Yagna Educational Zone. Guaranteed FLN 75 రోజుల యాక్షన్ ప్లాన్లో ఈరోజు నిర్వహించాల్సిన షెడ్యూల్ మరియు కృత్యాలు ఇవే. ఆ వివరాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే ఈరోజు డిసెంబర్ 16 ఏడవ రోజు కృత్యాల్లో భాగంగా ముందు తెలుగు 40 మినిట్స్లో మధ్యాహ్నం 1 గంట నుంచి మొదలవుతుంది. 1 గంట నుంచి 1 గంట 10 నిమిషాల సేపు ఈ పిక్చర్ రీడింగు ప్లస్ లెటర్ ఐడెంటిఫికేషన్లో భాగంగా ఈ కాన్సెప్ట్ని స్ట్రీమ్ విద్యార్థులకి ఎలా చెప్పాలంటే గతంలో చూపించినట్లే ఈసారి టాపిక్ అయితే మారింది. గంప, గంట, గంగాళం వంటి బొమ్మలను చూపించి వాటిలో ఏ అక్షరాలు ఉన్నాయో స్ట్రీమ్ విద్యార్థుల చేత గుర్తింప చేయాలి. తర్వాత మౌంటైన్ వాళ్ళకి ఈ చిత్రాలను చూపించి ఆ చిత్రాలు ఉన్నటువంటి పదాలను చదవాలి. గంప బొమ్మను చూపించినప్పుడు గంప అని చదవాలి. అదేవిధంగా స్కై గ్రూప్ వాళ్ళకైతే అవి ఏ అక్షరంతో మొదలయ్యాయో గంప బొమ్మను చూపించి అది ఏ అక్షరంతో మొదలైందో చెప్పమని చెప్పనాలి. తర్వాత 1:10 నుంచి 1:20 నిమిషాలకి letter writing plus word reading కాన్సెప్ట్లో భాగంగా ఇప్పుడు ఈ స్ట్రీమ్ గ్రూప్ వాళ్ళు పదాలను చూపించినప్పుడు చిత్రాలను చదవగలగాలి. తర్వాత ఈ మౌంటైన్ గ్రూప్ వాళ్ళు ఏం చేస్తారంటే ఆ చిత్రానికి అంటే బొమ్మకి పదానికి జతపరిచి చదవాలి. తర్వాత స్కై గ్రూప్ వాళ్ళు టెక్స్ట్ బుక్లో ఈ గా అనే అక్షరము 0 అక్షరాలు ఎక్కడున్నాయో గుర్తించాలి. తర్వాత 1:20 నుంచి 1:30కి గేమిఫికేషన్ కార్యక్రమం ఉంటుంది. ఈ గేమిఫికేషన్ కాన్సెప్ట్కు సంబంధించి ఇప్పుడు నేర్చుకున్నటువంటి ఈ గా అనే అక్షరం మీద గతంలో ఆ విద్యార్థి నేర్చుకున్నటువంటి పా కానీ నా కానీ సా కానీ అంటే ఆ అక్షరాలను సుమారు 8 నుంచి 10 అక్షరాల కార్డుల్ని నేల మీద వేసి విద్యార్థి చెప్పినటువంటి అక్షరం మీదకి ఆ విద్యార్థి దూకాల్సి ఉంటుంది. ఇదే విధంగా మౌంటైన్ గ్రూప్ వాళ్ళకు కూడా ఇట్లాగే నడుస్తూ విద్యార్థి చెప్పినటువంటి ఆ అక్షరం మీదకు దూకి ఆ అక్షరం పేరేదో చెప్పాలి. వీలైతే ఆ అక్షరంతో మొదలయ్యేటువంటి ఒక పదాన్ని చెప్పగలగాలి. ఫర్ ఎగ్జాంపుల్ నా అని చెప్పాడు అనుకోండి, విద్యార్థి నా మీదకు దూకి నా అని చెప్పి నాతో మొదలైనటువంటి కొన్ని పదాలను చెప్పాలి. అదేవిధంగా స్కై గ్రూప్ వాళ్ళకైతే వరుసగా 3 అక్షరాల మీదకు దూకి 3 అక్షరాలకు సంబంధించి ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క పదాన్ని చెప్పనాలి. ఫర్ ఎగ్జాంపుల్ నా మీదకి విద్యార్థి దూకగానే నాతో మొదలైనటువంటి పదాలు ఆ వరుసగా వెంటనే ఇంకొక అక్షరం మీద దూకి ఆ అక్షరం పేరు చెప్పి ఆ అక్షరంతో మొదలైనటువంటి పదాలు అట్టా వరుసగా 3 అక్షరాల మీదకు దూకి 3 అక్షరాల పేర్లు చెప్పి ఆ 3 అక్షరాలకు సంబంధించినటువంటి పదాల్ని చెప్పించాలి. అనగా ఇక్కడ ఈ స్ట్రీమ్ గ్రూప్ నుంచి స్కై గ్రూప్ వాళ్ళకి వచ్చేలేకి కాంప్లెక్సిటీ పెరిగిపోతుంది. ఇక్కడ ఈ స్ట్రీమ్ గ్రూప్లో పిల్లవాడు అక్షరం మీదకు దూకుతాడు, మౌంటైన్ గ్రూప్లో అక్షరం మీదకు దూకి అక్షరం పేరు చెప్పి ఆ అక్షరంతో వచ్చేటువంటి ఒక పదం చెప్తాడు. స్కై గ్రూప్లో అయితే ఆ వరుసగా 3 అక్షరాల మీదకు దూకి అతను ఏ అక్షరాల మీదకు దూకాడో ఆ అక్షరం పేరు చెబుతూ ఆ అక్షరానికి సంబంధించినటువంటి కొన్ని పదాలని విద్యార్థి అయితే చెప్పాలి. తర్వాత 1:30 నుంచి 1:40 సేపు రైటింగ్ ప్రాక్టీస్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి గతంలో అయితే ఆ రోజు నేర్చుకున్నటువంటి ఆ అక్షరం మీద చింతపెక్కలతో కానీ రాళ్ళతో కానీ అక్షరం మీద పేర్చేవాళ్ళు. లేకపోతే ఇప్పుడు ఏమంటున్నాడంటే dot to dot dotted lines ఉంటాయి. ఇప్పుడు మనం నేర్చుకున్నటువంటి ఆ గమ్ మీద డాటెడ్ లైన్స్ ఉంటాయి, వాటిని కలపాలి. అదేవిధంగా ఈ మౌంటైన్ పిల్లకాయలకు వచ్చేసి ఈ నేర్చుకున్నటువంటి ఈ అక్షరాలతోటి చిన్న చిన్న పదాలను రాయించడం చెప్పాలి. అదే స్కై గ్రూప్ వాళ్ళు అయితే మాత్రము ఆ పదాలని ఆ అక్షరాలతో వచ్చేటువంటి పదాలు చెప్తూ వీలైతే 2 అక్షరాలు ఉండేటువంటి పదాలతో కూడినటువంటి ఒక వాక్యాన్ని రాయమని చెప్పాలి ఈ స్కై గ్రూప్ వాళ్ళ చేత. తర్వాత 1:40 నుంచి 1:50 సేపు వాటర్ బెల్ ఉంటుంది. ఇంతటితోటి మనకి తెలుగు పీరియడ్ అయితే పూర్తయిపోతుంది. తదుపరి సెషను 40 నిమిషాల సేపు మనకి ఇంగ్లీష్కు సంబంధించినటువంటి గణితానికి సంబంధించినటువంటి సెషన్ అయితే స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో ఇక్కడ గణితానికి సంబంధించి మనకి 1:50 నుంచి 1:55 అంటే 5 నిమిషాల సేపు యాక్షన్ కౌంటింగ్ అంటే క్లాప్ are జంప్తో చేయాల్సి ఉంటుంది. అయితే దీన్ని స్ట్రీము మౌంటైన్ వాళ్ళకి స్కై వాళ్ళకి ఎలా చేయాలంటే మనం చెప్పుకున్నట్లుగానే గతంలో ఇప్పుడు 1 to 10 నెంబర్స్ను ఉపయోగించి టీచరు 1 అని చెప్పినప్పుడు ఆ విద్యార్థి ఒక క్లాప్ కొట్టాలి, లేకపోతే ఒక జంప్ చేయాలి. లేకపోతే 5 అని చెప్పినప్పుడు ఆ విద్యార్థి 5 క్లాప్స్ కొట్టాలి, లేకపోతే 5 జంప్స్ చేయాలి. ఇదే విధంగా ఈ మౌంటైన్ గ్రూప్ వాళ్ళకి అదేవిధంగా స్కై గ్రూప్ వాళ్ళకి కూడా చేయాలి. కాకపోతే స్కై గ్రూప్ వాళ్ళు కాస్త వేగంగా 15 నెంబర్స్కి చేయగలగాలి. తదుపరి 1:55 నుంచి 2 గంటలు మరో 5 నిమిషాల సేపు చేసినటువంటి కార్యక్రమం చూసినట్లయితే ఇది స్ట్రీమ్ గ్రూప్ వాళ్ళకి making groups of 1 to 10 using blocks and seeds. So విత్తనాలతో కానీ లేదా కొన్ని బ్లాక్స్తో కానీ కొన్ని వస్తువులతో కానీ 1 నుంచి 10 గ్రూపులు చేయగలగాలి. అంటే ఒక గ్రూప్లో 2 ఉండొచ్చు, 3 ఉండొచ్చు, 4 ఉండొచ్చు. అంటే 3 గింజలు, 4 గింజలు, 5 గింజలు, అంటే ఎన్ని గ్రూప్స్ వస్తాయో అన్ని గ్రూప్స్ చేయగలగాలి. ఇదే విధంగా ఈ మౌంటైన్ గ్రూప్ వాళ్ళు కూడా ఇలాగ చేయగలగాలి. అదేవిధంగా స్కై గ్రూప్ వాళ్ళు కూడా ఇలాగే చేయగలగాలి. అయితే స్కై గ్రూప్ వాళ్ళు ఈ విధంగా చేస్తూ వాటన్నిటిని కూడా ఒక ఆర్డర్లో సీక్వెన్స్లో పెట్టాలి. ఫర్ ఎగ్జాంపుల్ 2 గ్రూపులు, 2 వస్తువులు ఉన్నటువంటి గ్రూపు, తర్వాత వెంటనే 3 వస్తువులు ఉన్నటువంటి గ్రూపు, తర్వాత 4 వస్తువులు ఉన్నటువంటి గ్రూపు, వరుసగా ఒక ఆర్డర్లో పెట్టుకుంటూ రావాలి. తర్వాత 2 గంటల నుంచి 2 గంటల 20 నిమిషాల సేపు గేమిఫికేషన్ ఉంటుంది. ఈ గేమిఫికేషన్లో ఈ స్ట్రీమ్ గ్రూప్ వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు మన అంతకుముందు గ్రూప్స్ చేశారు కదా, ఆ 2 ఉండేటువంటి గ్రూప్ దగ్గర తీసుకొచ్చి 2తో మ్యాచ్ చేయాలి, 3 ఉన్నప్పుడు 3తో మ్యాచ్ చేయాలి. అదేవిధంగా స్కై గ్రూప్ వాళ్ళు, మౌంటైన్ గ్రూప్ వాళ్ళు కూడా ఇలాగే చేయాల్సి ఉంటుంది.
తదుపరి 2:20 నుంచి 2:30, 10 నిమిషాల సేపు రైటింగ్ ఉంటుంది. ఈ రైటింగ్కి సంబంధించి నేల మీద కానీ లేదా బ్లాక్ బోర్డు మీద కానీ పలక మీద కానీ వాళ్ళు నేర్చుకున్నటువంటి ఆ నెంబర్స్ని అయితే రాపించాల్సి ఉంటుంది. తర్వాత 2:30 నుంచి 2:40, 10 నిమిషాల సేపు ఒక షార్ట్ బ్రేక్ ఉంటుంది. తదుపరి ఇంగ్లీష్ సెషన్ స్టార్ట్ అవుతుంది. 2:40 నుంచి 2:50 వరకు గతంలో చెప్పుకున్నట్లుగానే picture reading plus letter identification కాన్సెప్ట్ని ముఖ్యంగా స్ట్రీమ్ గ్రూప్ వాళ్ళకి వచ్చేసి కొన్ని బొమ్మలు చూపిస్తాం. బొమ్మలు చూంటే నెస్ట్, మ్యాంగో వంటి బొమ్మలు చూపించేసి వాటిలో ఏ ఏ అక్షరాలు ఉన్నాయో గుర్తుపట్టిస్తాం. తర్వాత మౌంటైన్ గ్రూప్ వాళ్ళకి ఆ బొమ్మ చూపించిన తర్వాత వాడు వెంటనే ఆ పదాన్ని చెప్పగలగాలి. మ్యాంగో బొమ్మ చూపించగానే వాడు మ్యాంగో అని చూపించాలి. గూడు బొమ్మ చూపించగానే నెక్స్ట్ అని చెప్పాలి. అదేవిధంగా ఈ స్కై గ్రూప్ వాళ్ళు వచ్చేసి అవి ఏ అక్షరంతో మొదలయ్యాయో చెప్పగలగాలి. తర్వాత 2:50 నుంచి 3 గంటల 10 నిమిషాల సేపు letter writing plus word reading కాన్సెప్ట్లో భాగంగా ఈ స్ట్రీమ్ బ్యాచ్ వాళ్ళు ఏం చేస్తారంటే రీడ్ సింపుల్ వర్డ్స్, ఆ బొమ్మలు చూపించగానే ఆ పదాలను చదవగలగాలి. తర్వాత ఈ మౌంటైన్ బ్యాచ్ వాళ్ళు ఏం చేస్తారంటే matching the pictures with the correct word. So mango బొమ్మ చూపించినప్పుడు MANGO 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 అని ఆ రెండింటిని కలిపి చదవాల్సి వస్తుంది. బొమ్మను చూపించి పదాన్ని చదువుతారనమాట. తర్వాత స్కై గ్రూప్ వాళ్ళు ఏం చేస్తారంటే ఫైండింగ్ these letters, ఇప్పుడు నేర్చుకున్నటువంటి ఎం లెటర్ కానీ ఎన్ లెటర్ కానీ అవి ఆల్ఫాబెట్ చార్ట్లో కానీ టెక్స్ట్ బుక్లో కానీ ఎక్కడున్నాయో వెతకమని చెప్పాలి. తర్వాత కార్యక్రమం గేమిఫికేషన్ ఉంటుంది. ఈ గేమిఫికేషన్లో టీచరు ఇప్పుడు నేర్చుకున్నటువంటి ఈ ఎం కానీ ఎన్ లెటర్స్ కానీ గతంలో అతను నేర్చుకున్న ఏ జెడ్ కే వాటిని ఒక బుట్టలో వేసేసి ఉంటాయి. బాల్ తీసుకొని దాంట్లో మల్టిపుల్ బాక్స్గా వస్తుంటాయి అనమాట. ఒక దాంట్లో ఎం లెటర్, ఒక దాంట్లో ఎన్ లెటర్, ఒక దాంట్లో జెడ్ లెటర్ ఉంటాయి. అట్లా టీచర్ ఎం అని చెప్పినప్పుడు ఒక బాల్ తీసుకొని ఆ ఎం ఉండేటువంటి బుట్టలోకి బాల్ని విసరాలి. అయితే ఏ లెటర్ చెప్తే ఆ లెటర్కు బాల్ విసరాల్సి ఉంటుంది. అట్లా మౌంటైన్ వాల్ కూడా అలానే చేయాల్సి ఉంటుంది. అయితే స్కై వాల్ కూడా అదే విధంగా వేగంగా చేసి ఆ లెటర్కు సంబంధించినటువంటి పదాన్ని చెప్పగలగాలి. తర్వాత రైటింగ్ ప్రాక్టీస్ ఉంటుంది 3:10 నుంచి 3:20 వరకు. దాంట్లో ఆ విద్యార్థి నేర్చుకున్నటువంటి ఆ లెటర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పలక మీద కానీ ఇసుకలో కానీ లేకపోతే బోర్డు మీద కానీ రాయాల్సి ఉంటుంది. ఆ విధంగా రాస్తూ స్కై గ్రూప్ వాళ్ళకైతే వాటిని ప్రాపర్ స్ట్రోక్స్ ఉండే విధంగా నీట్గా నోట్బుక్లో రాపించే ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. తర్వాత లాస్ట్ సెషన్ 3:20 నుంచి 3:30కి రిఫ్లెక్షన్ రీకాల్ ఉంటుంది. ఈ మధ్యాహ్నం 1 గంట నుంచి ఇప్పటి వరకు మనం ఏమి నేర్చుకున్నామో వాటి మీద ఈ 10 నిమిషాల సేపు అయితే డిస్కస్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ప్రతిరోజు కూడా ఈ మధ్యాహ్నం సెషన్లో ఈ GFLN కార్యక్రమాల్ని నిర్వహించాల్సి ఉంటుంది. ఇది ఈనాటి షెడ్యూల్ వివరాలు.